సాధ్యం కాబట్టి మనమందరం ఆలోచించి చేతి గుర్తుకు ఓటేసి మనమందరము బ్రహ్మాండమైన మెజార్టీ తెస్తే మనకు పూర్తిగా అడిగే అవకాశం ఉంటుంది సునీల్ అన్న గారిని. అన్న మేము ఇంత మెజార్టీ ఇచ్చినాం, మాకు పనులు చేయండి అని అడగచ్చు. ఉదాహరణకు మీరు ఆలోచించుండ్రి, ఎప్పుడు సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ గెలిచిన తర్వాత ఏం చేస్తారు? అధికార పార్టీకి పోతారు. ఎందుకు పోతారు? పని కావాలని. మరి మనం అధికారం ఉన్న పార్టీకి ఓటేస్తే మనం ఎంత మంచిగా ఉంటుంది, మనం వాళ్ళకేసి మళ్ళీ ఈడికత్తే మంచిగా ఉంటుంది. ఎందుకంటే మీరు ఆలోచించండి, ఇప్పుడు ఎన్నో సంక్షేమ పథకాలు చేసిర్రు. ఇప్పుడు ఎలక్షన్లలో ఏం చేసిర్రు? అత్త కోడలు, అత్త అల్లుడు, అత్త అంటేనేమో అన్నపూర్ణమ్మ, అల్లుడు అంటేనేమో ప్రశాంత్ రెడ్డి, వాళ్ళిద్దరు ఏకమై ఓన్లీ సునీల్ అన్నను ఓడించాలని కంకణం కట్టిర్రు. మరి ఇన్ని రోజులైంది ఒక్కసారైనా అని అన్నపూర్ణమ్మ వచ్చిర్రా మీ దగ్గరికి? వచ్చిర్రా అమ్మ? వచ్చిర్రా? మరి సునీల్ అన్న గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
ఈ నెల పదమూడో తేదీగా అనగా సోమవారం రెండు రోజుల తర్వాత జరగబోయేటువంటి పార్లమెంట్ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి గారిని గెలిపించాలనే ఉద్దేశంతో ప్రచారంలో భాగంగా ఈరోజు ఈ దూదిగాం గ్రామానికి రావడం జరిగింది. మొన్న నవంబర్లో జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్లలో కొద్దిపాటితో తేడాతోని, స్వల్ప తేడాతోని కాంగ్రెస్ పార్టీ నేను ఓటమి చెందడం జరిగింది. ఆ రోజు ఈ బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ పైన విష ప్రచారం చేసి మీ అందరినీ కూడా కొద్దిగా ప్రభావితం చేసింది. ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మీకు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇవ్వదు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే పింఛన్లు ఇవ్వదని విష ప్రచారం చేసి ఆ రోజు కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టడం జరిగింది. తదనంతరం జరిగినటువంటి ఎలక్షన్లలో బాల్కొండలో మనం ఓడిపోయినప్పటికీ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు చేసే ప్రచారాలని అబద్ధమని నిరూపిస్తూ మీకు ఇరవై నాలుగు గంటలు నాణ్యమైనటువంటి ఉచిత విద్యుత్ ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ, పింఛన్లు అందజేస్తుంది కాంగ్రెస్ పార్టీ. మరి దానితో పాటే మీ గృహ అవసరాలకు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ఇప్పి ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఆసుపత్రుల దవాఖాన్లకు పోతే పది లక్షల వరకు ఉచిత వైద్య సదుపాయం అందజేస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీ సిలిండరు నాలుగు వందల ఇరవై రూపాయలను మీ అకౌంట్కు పంపించి అందజేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఉచితంగా బస్సు బస్సు ప్రయాణం చేసేటువంటి వెసులుబాట్లు కల్పించింది కాంగ్రెస్ పార్టీ. ఏవైతే ఆనాడు అసెంబ్లీ ఎలక్షన్ల సందర్భంగా ఆరు గ్యారంటీ పథకాలు చెప్పినామో నాలుగు గ్యారంటీ పథకాలు అమలు చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇంకా ఇంకా రెండు గ్యారంటీ పథకాలతో పాటు రుణమాఫీ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి కేవలము ఐదు నెలలైంది, ఐదు నెలలు మాత్రమే అయింది. ఈ ఐదు నెలల్లో రెండు నెలలు ఎలక్షన్ అనేది గడిచిపోతున్నది, అంటే మూడు నెలల సమయమే ఉంది. ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు, మేము అధికారంలోకి వచ్చినాక వంద రోజుల లోపల పథకాలన్నీ అమలు చేస్తామని చెప్పిండ్రు. చెప్పిన మాట వాస్తవం కాదంటలే, కాకపోతే సమయం సరిపోలే. ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కేవలం మనకు మూడు లక్షల కోట్లే అప్పు ఉందని చెప్పి ప్రకటించారు. కానీ ప్రభుత్వం మార్పిడి అయిన తర్వాత ఏడు లక్షల కోట్ల అప్పు ఉందమ్మా, ఏడు లక్షల కోట్ల అప్పు చేసిందనే విషయం మీ దృష్టికి తీసుకొస్తున్నాం. మరి ఇన్ని లక్షల కోట్ల అప్పు చేసి ఏం చేసిరో మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలా. మీ ఊరికి ఏమిచ్చింది బీఆర్ఎస్ పార్టీ అని ఒక్కసారి ఆలోచించుకోండి. పోచంపాడు కట్టింది కాంగ్రెస్ పార్టీ, కాలువలు దోవింది కాంగ్రెస్ పార్టీ, ప్లాట్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, రుణమాఫీలు చేసింది కాంగ్రెస్ పార్టీ, ఉచిత విద్యుత్తును ప్రవేశపెట్టింది కాంగ్రెస్ పార్టీ. మరి టిఆర్ఎస్ పార్టీ ఇన్ని లక్షల కోట్ల అప్పు చేసి ఏం చేసిరో ఒక్కసారి ఆలోచించుకోవాలా. విచ్చలవిడిగా డబ్బు సంపాదించిండ్రు, మనందరమే సాక్షులం. ఒక్క అసెంబ్లీ ఎలక్షన్ గురించి బాల్కొండ నియోజకవర్గంలో వంద కోట్లు ఖర్చు పెట్టి నన్ను ఓడగొట్టినట్టు విషయం మీరు అందరు కూడా చూసిండ్రు. బగ్గ సంపాదించిన ఆ రోజు చెప్పిన మీరు నమ్మలే, ఓటుకు రెండు వేల నుంచి ఐదు వేల రూపాయలు పంచి కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టిండ్రు ఆ రోజు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పైన విష ప్రచారం చేసిండ్రు. మరి ఈ రోజు కూడా అట్లనే చేస్తున్నారు. ఆయన ఎమ్మెల్యే తిరుక్కుంటా ముఖ్యమంత్రి గారు వంద రోజుల్లో చేస్తానరట, చేస్తలేరని బద్నామెత్తే ప్రయత్నం చేస్తున్నారు. నేను ఇంతకుముందు చెప్పిన వంద రోజుల మా చేస్తానన్నమాట వాస్తవం, కానీ మాకు కొద్దిగా సమయం కావాలా, ఎలక్షన్లు వచ్చినాయి, లెక్కలు తప్పు చూపెట్టరు కనుక వాళ్ళు వాళ్ళు చేయని పథకాలను కూడా మేము చేసి పెడతామని చెప్తున్నాం. పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ పార్టీ కనీసం మీకు రేషన్ కార్డు కూడా ఇవ్వలే. వీళ్ళని మమ్మల్ని దోషులుగా చూపెట్టే ప్రయత్నం చేస్తున్నది, మీ అందరినీ మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నది. మీరెవ్వరు కూడా వారి మాటలకు ప్రభావితం కావద్దని చెప్పి మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే రుణమాఫీ చేయాల్సింది ఉందో మీ అందరికి చెప్తున్నాం, ముఖ్యమంత్రి గారు ప్రకటించిండ్రు ఆగస్టు పదిహేను లోపట జెండా వందనం లోపట పంద్ర ఆగస్టు లోపట మీ రుణమాఫీ చేస్తామని ముఖ్యమంత్రి గారు తేదీతో సహా ప్రకటించారు కనుక కాంగ్రెస్ పార్టీని ముఖ్యమంత్రి గారిని నమ్మాలని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు.
అదేవిధంగా ఎలక్షన్ల సందర్భంగా చెప్పినాం, రైతు బంధు రైతులకు ఇస్తున్నాం, రుణమాఫీ రైతులకే అవుతుంది. మరి భూమి లేని పేదలకు, భూమి లేని మా అమ్మలకు అక్కలకు ఏం లేదన్న ఆలోచనతోని మీకు కూడా భూమి లేని పేదలకు కూడా ఏ విధంగానైతే రైతులకు రైతు బంధు ఇస్తున్నామో, భూమి లేని పేద కుటుంబ మహిళలకు కూడా సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. దానికి కట్టుబడి ఉన్నామని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తున్నాం. రెండు వేల పద్నాలుగు కన్నా ముందు పిఎఫ్ ఉన్నోళ్ళకే పెన్షన్ వస్తున్నది. రెండు వేల పద్నాలుగు తర్వాత పిఎఫ్ నమోదైన ఎవరు కూడా పెన్షన్ రావడం లేదు బీడీ కార్మికులకు. దాన్ని కూడా ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీది అని చెప్పి మీ అందరికి తెలియజేస్తున్నా. మరి దానితో పాటు దానితో పాటు మీ పెన్షన్ కూడా రెండు వేలు నాలుగు వేలు అవసరం ఉంది. ఇంతకుముందు చెప్పినట్టు మేము సంసారం పెట్టి మూడు నెలలు అయింది. ఇంక పథకాలను అమలు చేయాలంటే కొంత సమయం కావాలా, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కుదురుకోవాల్సిన అవసరం ఉంది. ఇదేం మోటార్ కాదమ్మా, చెరువుల మోటార్ పెట్టి స్టార్టర్ ఏంగా నీళ్ళు వారేందుకు కొంత సమయం మాత్రం కావాలని చెప్పి మీ అందరికి కూడా అడుగుతున్నాం. మీరు పెద్ద మనసుతో అర్థం చేసుకొని కాంగ్రెస్ పార్టీకి సమయం ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నాం. పది సంవత్సరాలు రేషన్ కార్డు ఇయ్యనోడు ఆయన చెప్తే మాటలు మీరు ఎట్లా నమ్ముతారో ఒక్కసారి ఆలోచించుకోవాలి అమ్మలారా అక్కలారా. తప్పకుండా ఈ పథకాలు అమలు చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీది అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. ఈ రోజు జరిగేటువంటి అసెంబ్లీ ఎలక్షన్లలో పెద్దలు జీవన్ రెడ్డి గారిని గెలిపించాలని మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఓడిపోయినప్పటికీ బాధ్యత నేను తీసుకోవాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కనుక నేను మీకు ఏదైనా పని చేయాలంటే జీవన్ రెడ్డి గారిని గెలిపిస్తే నన్ను గెలిపించినట్టుగానే భావించి మీ అందరికి కూడా అందుబాటులో ఉంటానని తెలియజేస్తున్నా. తెల్లారి మీకు ఏదైనా సమస్య వచ్చింది, ఈ దూద్గాన్ గ్రామానికి ఏదైనా సమస్య వస్తే ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం వస్తుంది. ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తే ఆయన అడుగుతాడు, నువ్వు ఓడిపోయినావు కదా నీకేందని అడుగుతాడు. నేను చెప్పగలగాల, నా గెలుపోటలతో సంబంధం లేదు సార్, నేను పది సంవత్సరాల నుంచి ప్రజలతోనే ఉంటున్నా, ఇప్పుడు కూడా ఉంటా. ఈ జరిగే జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్లో పెద్దలు జీవన్ రెడ్డి గారిని అత్యధికంగా మా దూద్గాం గ్రామస్తులు ఓటేసి గెలిపించారు కనుక ఈ పనులని వేసేయాలనే అడగాలనే బలము నాకు చేకూర్చాలని, ఆ బలవంతుడిని చేయాలని విజ్ఞప్తి చేసేందుకు మీ దగ్గరకు వచ్చిన ఈ రోజు నేను పోటీ చేస్తలేదు, నా ఎలక్షన్ ఇంకా ఐదేళ్లకు ఉన్నది. కానీ జీవన్ రెడ్డి గారు గెలిస్తే నేను గెలిచినట్టు, నేను గెలిస్తే మీరందరు గెలిచినట్టు కనుక మీరు ఒక్కసారి సమయం ఇచ్చి కాంగ్రెస్ పార్టీకి జీవన్ రెడ్డి గెలిపించాలని కోరుకుంటున్నా. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నది. ప్రశాంత్ రెడ్డి అని తప్పుడు మాటలు చెప్తున్నాడు. ఆయన మాటలు చెప్పి ఆయన కోటేస్తే మీకు రుణమాఫీ వస్తుందా? ఒక్కసారి ఆలోచించుకోండి.
ప్రభుత్వం లేనటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఏ పథకం చేయాలన్నా ఏ పనులు చేయాలన్నా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమైతాయి. కనుక మీరు అందరూ కూడా ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తున్నా. గాడికి గడ్డేసి ఆవుకు పాలు విండి వస్తాయో ఒక్కసారి ఆలోచించుకోండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలో కనుక కాంగ్రెస్ పార్టీతోనే పథకాలు పనులను అయితే కనుక కాంగ్రెస్ పార్టీని విశ్వసించి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్లలో నాతో పాటు ఏలేటి అన్నపూర్ణమ్మ గారు పోటీ చేసిండ్రు, ప్రశాంత్ రెడ్డి గారు పోటీ చేసిండ్రు. ప్రశాంత్ రెడ్డి గారు గెలిచిండ్రు, మేమిద్దరం ఓడిపోయినాం. ఈ మేనత్త మేనల్లుడు కలిసి బాగోతమాడి మనల్ని ఓడగొట్టిపోయినరు. ఈ ఓడిపోయిన ఆమె అన్నపూర్ణమ్మ గెలిచిన తర్వాత పత్తకు లేకుండా పోయింది. గెలిచినైనా కూడా మీ ఊర్లో కనిపించలే, కానీ ఓడిపోయినప్పటికి కూడా ఇది మూడోసారి మీ గ్రామానికి రావడం అనేది మీ అందరు కూడా చెప్తున్నా. బాధ్యత గల వ్యక్తిని బాధ్యతలు మోస్తా ఓట్ల దగ్గరకు వచ్చి ఓడిపోయిన అల్ప ఈ బాల్కొండ నియోజకవర్గంలో ఎవరికి ఏమి ఇబ్బంది వచ్చినా, మీ దూదిగానికే కాదు ఎవరికి ఏమి ఇబ్బంది వచ్చినా బాధ్యత నాదే అని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తున్నా. ఐదు సంవత్సరాల క్రితం మనం ఎంపీ అరవింద్ ఓటేసి గెలిపించినాం, మీరు కూడా బాగా ఓట్లేసిండ్రు, అరవింద్ను గెలిచిండు. గెలిచినాక ఎన్నిసార్లు మీ ఊరికి వచ్చి ఏం పని చేసిండు ఒక్కసారి ఆలోచించాల. ఆ చిన్నప్పుడు ర్యాలీలకే బుడ్ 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 అని పటాకులు కొట్టుకుంటా డ్యాన్సులు చేసుకుంటా తిరగడం తప్ప ఏ ప్రజల కన్నా ఏమన్నా సాయం అయిందో ఏమన్నా న్యాయం అయిందో ఆయనతో ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి అమ్మలారా అక్కలారా. ఐదేండ్లు పత్తకు లేనటువంటి వ్యక్తిని గెలిపిస్తే ఏమైతుందో మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి. పెద్దలు జీవన్ రెడ్డి గారు వ్యవసాయదారుడు, మన లెక్క వ్యవసాయదారుడే. డెబ్బై నాలుగు ఏండ్ల వయసులో ఈ రోజు పార్లమెంటుకు పోటీ చేస్తున్నారు పెద్దలు జీవన్ రెడ్డి గారు. మచ్చలేని నాయకుడు. పంతొమ్మిది వందల ఎనభై మూడులోనే ఆయన మినిస్టర్, ఆరు సార్లు ఎమ్మెల్యే గెలిచిండు, ఒక్కసారి ఎమ్మెల్సీ గెలిచిండు. ఆయన పోటీ అంటే కూడా ముఖ్యమంత్రి గారు ఆయన నిజామాబాద్ పార్లమెంట్కు నువ్వు పోటీ అయి నువ్వు గెలవాల్సిన అవసరం ఉంది, ఈ నిజామాబాద్కే కాదు తెలంగాణకే కాదు భారతదేశానికి నువ్వు గెలిస్తే నిన్ను కేంద్ర వ్యవసాయ మంత్రిగా చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రకటించిండ్రు. ఇప్పటి వరకు నిజామాబాద్లో గెలిచినటువంటి ఏ ఎంపీ ఏ ఎంపీ కూడా కేంద్ర మంత్రి కాలే. ఒకవేళ పెద్దలు జీవన్ రెడ్డి గారు గెలి మనందరం కూడా గెలిపిస్తే వారు కేంద్ర మంత్రి అయ్యే అవకాశం ఉందని మీ అందరు గమలో గమనంలోకి తీసుకోవాలని చెప్పి మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మొన్న జరిగినట్టు అసెంబ్లీ ఎలక్షన్లలో మా కొద్దిగా ఓట్లు వచ్చినాయి, తక్కువ వచ్చినాయి, బాధగా ఉన్నప్పటికీ కూడా మనుషులేం లేదు. ఈసారైనా మీరు కాంగ్రెస్ పార్టీని జీవన్ రెడ్డి గారిని గెలిపించి మాకు ధైర్యం ఇవ్వాల్సిందిగా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో దౌర్జన్యాన్ని అరికట్టినాం, గంజాయిని కూడా అరికట్టినామని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తున్నాం. అమ్మలారా, అక్కలారా, మీరందరూ కూడా ఆలోచన అటువంటి లీడర్ లేరు, మాకంతా లీడర్లంతా కూడా మీరే. మాకు ధైర్యము బలం ఇవ్వాల్సిందిగా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మీరందరూ వడ్లు పండిస్తారు, మీ ధాన్యాన్ని ప్రభుత్వం సేకరించింది. గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీ ధాన్యాన్ని సేకరిస్తూ బస్తాకు ఆరు ఏడు కిలోల కడత కొట్టేవారు. కానీ దానికి భిన్నంగా ఈరోజు ఎటు సీడు పెట్టిర్రా? మీరు తెలుసుకోర్రమ్మ, ఇక్కడ మీ చుట్టాలు ఉంటే మీ ఊర్లో అంతా సీడు పెట్టిర్రట, సీడు పోతుందట. తెలకుంటేనే ఎకరానికి మూడు వేలు దోపిడీ చేసిర్రు బీఆర్ఎస్ పార్టీ నాయకులు. మేము వచ్చిన తర్వాత దాన్ని అరిగట్టినాం. ఒక్కొక్క రైతుకు ఆరు నుంచి ఎనిమిది వేల రూపాయలు, తొమ్మిది వేల రూపాయలు మిగిలిస్తున్నాం. ఇట్లా విచ్చలవిడిగా డబ్బులు సంపాదించిండ్రు. మొన్న ఎలక్షన్లలో విచ్చలవిడిగా ఖర్చు పెట్టి మీరందరే సాక్షుల దొంగతనానికి అటువంటి ఖర్చు పెడితే ఆ రోజు ఓడిపోవడం జరిగింది. ఇప్పటికీ సమయం నేను ఓడిపోయినప్పటికీ పార్టీ అధికారంలోకి వచ్చింది. పనులను ఏపించే బాధ్యత నాదని చెప్తున్నా, నన్ను బలవంతుని అని విజ్ఞప్తి చేస్తున్నా. ఎలక్షన్ నాదని కూడా ఈ రోజు ఇంటింటికి తిరుగుతున్నా అంటే ఒక బరువు బాధ్యతతోనే అనే విషయం కూడా మీరందరూ కూడా గమనించాలి. ఈ సోమవారం జరిగేటువంటి ఎలక్షన్లలో గౌరవనీయులు పెద్దలు జీవన్ రెడ్డి గారిని ఈ మూడో నంబర్ బటన్ పైన నొక్కి గెలిపించాల్సిందిగా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఈ రోజు ఈ ఎలక్షన్లలో ఇదే ఆఖరి ప్రచారం నాది. మీ ఊరు నుంచే మా కాంగ్రెస్ పార్టీ జీవన్ రెడ్డి గారి ప్రచారం స్టార్ట్ అయింది. మీ ఊరు నుంచే ఈ కార్నర్ మీటింగ్ తోని ముగుస్తున్నాం. మంచి శుభ పరిణామంతో ఓట్లతోని గెలిచిన తర్వాత జీవన్ రెడ్డి గారిని మీ ఊరికి తీసుకొచ్చి ఏ మీ ఏ సమస్యలున్నా తీర్చేటువంటి బాధ్యత నేనే తీసుకుంటాను తెలియజేస్తూ మరొక్కసారి పెద్దరిని జీవన్ రెడ్డి గారిని మీరందరూ కూడా ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేస్తూ నేను ముగుస్తున్నా. జై హింద్, జై తెలంగాణ, జై కాంగ్రెస్. లేదా మొన్నట్లకి వెనక ఓడగొడతారా మమ్మల్ని? ఏమో మేస్తారేరా? మనం ఏం గుర్తు, ఏం గుర్తమ్మా? అందరు చేతుకు చేతుల చేతు గుర్తుకే, చేతు గుర్తుకే. అమ్మా మీరందరు జాగ్రత్తగా ఉండాలా.